Hi, welcome back to S V K Creation. ఈ సండే రొటీన్గా బ్లౌజెస్ గురించి కాకుండా ఈ సండే పానీపూరి గురించి మా చిన్న పాప, పెద్ద పాప కలిసి చేశారు. ఎలా చేశారు అనేది చూడండి. ఫస్ట్ మా పాపకు తెలియకుండా బ్యాక్ సైడ్ నుంచి వచ్చి వీడియో తీసానండి నేను. తనకి తెలియదు యాక్చువల్లీ నేను వీడియో తీస్తున్నానని. సో తను ఇంగ్రీడియంట్స్ కలిపేటప్పుడు అయితే నాకు చెప్పలేదు అసలు యాక్చువల్లీ, జస్ట్ చేసుకుంటున్నానని చెప్పింది. మరి నేను అనుకోలేదు చేసుకుంటుంది రియల్గా ఇలా పానీపూరి అని చెప్పేసి. సో అలా ఆయిల్ ఆలుగడ్డలు అలా బాయిల్ చేసేసి పెట్టుకుంది. తర్వాత పానీపూరి ఇంగ్రీడియంట్స్ కలిపేసి బిఫోరే పెట్టేసుకుందని చెప్పాను కదా. సో ఇలా ముందే వాటిని అన్నిటినీ రౌండ్గా ప్రిపేర్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం డ్రై అయ్యేలా చేసుకోవాలి. ఈ గ్యాప్లో మా పెద్ద పాప వచ్చి ఆలుకి స్మాష్ చేసేటప్పుడు హెల్ప్ చేసింది వాటన్నిటికీ. అండ్ ఇలా ఏదైనా మంచి రౌండ్ది చిన్నది టిఫిన్ బాక్స్ ఉంటే దాంతో ఇలా రౌండ్గా ఒకే షేప్ వచ్చేలాగా మంచిగా రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెప్పాను కదా ten to fifteen minutes dry అవ్వాలి. సో చాలా గ్రేట్ ఈ ఏజ్లో పానీపూరి చేసుకోవడం అనేది. With all the credit goes to Veda and Smiley, ఎందుకంటే వాళ్ళు ఇంత చిన్న ఏజ్లో పానీపూరి ప్రిపరేషన్ అనేది. బట్ చాలా నీట్గా వచ్చాయి అన్నీ కూడా. అండ్ పానీపూరి వాటర్ కూడా వాళ్ళు ముందే ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నారు. ఆ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి తెలుసు కదా. సో చాలా చాలా నీట్గా వచ్చాయి. అండ్ స్మెల్ కూడా రియల్గా పానీపూరి చేసినట్టే ఉంది. చెప్పాను కదా, ఆలుగడ్డ స్మాష్ చేసేసి దాంట్లో నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని చేసేసారు. రియల్లీ గుడ్ గుడ్, చాలా సూపర్గా వచ్చింది. ఈ సండే స్పెషల్ మా ఇద్దరు కిడ్స్ కలిసి పానీపూరి ప్రిపేర్ చేసేసారు. Thank you Smiley.